మహబూబాద్ జిల్లా మరిపెడ మండలం సీతారాం తండాలో పర్యటించిన బీజేపీ నాయకుడు మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ ముంపు బాధిత కుటుంబాలను పరామర్శించి నిత్యావసర సరుకులు పంపించేశారు. ప్రభుత్వం ముంపు గ్రామాలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు పరచాలని డిమాండ్ చేశారు. ఈటెల వెంట జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హుస్సేన్ నాయక్, మాజీ ఎంపీ సీతారాం నాయక్ తదితరులు ఉన్నారు.
ఒక్కసారిగా ఉదయం మూడు గంటలకు వాళ్ళు పడుకున్న మంచాల మీద నీళ్ళు రాగానే ప్రాణాలను అరచేతిలో పట్టుకొని ఎక్కడ ఎత్తైన జాగుంటుందో, మంచి బంగ్లా ఉంటుందో ఆ బంగ్లాల మీద కురికి వాళ్ళ ప్రాణాలు కాపాడుతున్నారు. పదుల సంఖ్యలో తెగిపడ్డ చెరువుల నీళ్లు ఒక్కసారిగా ఈ సీతారాం తండను కప్పేసినప్పుడు వాళ్ళంతా కూడా బెంబేలెత్తిపోయింది. ఇంకా భయం ఇడలోనే బతుకుతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఏ పది పది వేల రూపాయలు చొప్పున ఇస్తా అని చెప్పిండ్రో వాటిని కూడా ఇవ్వలే ఇప్పుడు దాకా. ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉండడం తగదు. ముఖ్యమంత్రి గారు వెంటనే తక్షణ సాయం కింద వాళ్ళకు తిండి గింజలు, వాళ్ళ వాళ్ళ గ్యాస్ స్టవ్లు లేవు, వాళ్ళ గ్యాస్ సిలిండర్లు లేవు, వాళ్ళ ఇళ్ళల్లో మంచాలు లేవు, వాళ్ళ కట్టుకునేటువంటి బట్టలు తప్ప బట్టలు లేవు, వాళ్ళకి వండుకునేటువంటి పాత్రలు లేకుండా పోయినాయి. వెంటనే అధికార యంత్రాంగం స్పందించి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాల్సిన అక్కడ ఉండే, కానీ ఏమీ ప్రొవైడ్ చేయలేదు. కేవలం స్వచ్ఛంద సంస్థలు, కొంతమంది వ్యక్తులు ఇచ్చిన సాయం తప్ప ప్రభుత్వ పరంగా మాత్రం మాటలు తప్ప చేతలు లేవనే భావన వస్తూ ఉంది. నేను వెంటనే గవర్నమెంట్ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, మాటలు పక్కకు పెట్టి, ఇతర పార్టీల మీద విమర్శ చేసి పక్కకు పెట్టి, కుసంస్కారపు ఉపన్యాసాలు పక్కకు పెట్టి వెంటనే ప్రజలకు సాయం అందేటట్టు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ కొన్ని పద